Hi friends, welcome back to my channel Lakshmi Vijayesh Vlogs. మరో కొత్త రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. ఈరోజైతే భీమవరం స్టైల్లో రాజుగారి కోడి పలావ్తో మీ ముందుకు వచ్చేసానండి. ఈ కోడి పలావ్ అయితే చాలా బాగుంటుందండి, ఒక్కసారి ట్రై చేయండి. ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ముందుగా అయితే ఇక్కడ చూపిస్తున్న స్పైసెస్ అన్నీ తీసుకుని పక్కన పెట్టుకుందాం. జీలకర్ర, ధనియాలు, ఒక బిర్యానీ ఆకు, జాపత్రి, స్టార్ పువ్వు, మరాఠీ మొగ్గలు 2, దాల్చిన చెక్క, లవంగాలు, ఇవన్నీ కూడా పొడి చేసుకోవాలండి. అలాగే 2 ఉల్లిపాయలు, జీడిపప్పు, వెల్లుల్లి, అల్లం ఇది ఇలాగా పేస్ట్ చేసుకుని పెట్టుకోవాలి. ఈ 2 మసాలాలు మన రాజుగారి పలావ్కి యమ టేస్ట్ తెచ్చి పెడతాయండి. 1 కేజీ చికెన్ అయితే తీసుకున్నాను, శుభ్రంగా వాష్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఒక ప్యాన్ తీసుకుని తగినంత ఆయిల్ వేసుకుని ఈ చికెన్ అందులో వేసుకుని ఫ్రై చేసుకుందామండి. మనం ఆనియన్స్ పేస్ట్ పట్టుకున్నాం కదండి, దాన్ని కూడా యాడ్ చేసేద్దాం. ఇప్పుడు 1 స్పూన్ పసుపు, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుందాం. అలాగే 3 స్పూన్స్ కారం కూడా యాడ్ చేద్దాం. 2 స్పూన్స్ బిర్యానీ మసాలా, 1 స్పూన్ గరం మసాలా వేసుకుని ఇదంతా కలిసే విధంగా కలుపుకుందామండి. ఇప్పుడు ఈ చికెన్ ముక్కలకి ఈ స్పైసెస్ అన్నీ కూడా పట్టాలి. ఒక 10 మినిట్స్ అయితే ఇది ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు మనం రైస్ అయితే శుభ్రంగా వాష్ చేసుకుందాం. ఈ రైస్ వచ్చేసి చిట్టు ముత్యాలని దొరుకుతాయండి. ఆ రైస్ అయితే ఈ బిర్యానీకి చాలా బాగుంటుంది. కుక్ అయిపోయింది కదండి ఆయిల్లో. ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసి మనం ఉడికించుకుందామండి. మనకు చికెన్ అయితే ఉడుకుతుంది. కింద అడుగు పట్టకుండా ఇలా కలుపుకుంటూ ఉందాం. ఆయిల్ పైకి తేరుతుంది కదా, మనకు చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయినట్టేనండి. దీన్ని దింపేసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మరొక పాత్ర తీసుకుని తగినంత ఆయిల్ వేసుకుందాము. ఆనియన్స్ అయితే 4 ఆనియన్స్ ఇలాగా నేను పెద్ద సైజు ముక్కల కింద కట్ చేసుకున్నాను. చిన్న ఉల్లిపాయలు ఉంటే అవి కూడా వేసుకోవచ్చు. ఇక్కడ చూపిస్తున్న స్పైసెస్ అన్నీ కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా ఆయిల్లో మంచిగా ఫ్రై అవ్వాలండి. అలాగే పచ్చిమిర్చి కూడా ఒక 4 పచ్చిమిర్చి వేసుకుందాం. ఇది కూడా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం 2 స్పూన్స్ ఇందాక మనం మిక్సీ పట్టుకున్న బిర్యానీ మసాలా 2 స్పూన్స్ వేసుకుని మన టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుందామండి. ఇదంతా కలిసే విధంగా కలుపుకుందాం ఒక్కసారి. ఇప్పుడు ఆల్రెడీ మనం బియ్యం పక్కన పెట్టుకున్నాం కదండి, వాటిని కూడా యాడ్ చేసేద్దాం. రైస్ అయితే మంచిగా ఆరిపోని ఇవన్నీ ఈ స్పైసెస్ అంతా కూడా పట్టే విధంగా ఒక్కసారి కలుపుకుందాం. ఈ రైస్ అయితే మంచిగా సిమ్లో పెడితే కొంచెం మనకి ఫ్రై అవుతుందండి. ఫ్రై అయిన తర్వాత మనం ఆల్రెడీ ఇందాక చికెన్ కర్రీ చేసి పెట్టుకున్నాం కదండి, దాన్ని కూడా యాడ్ చేసేసి ఇదంతా కలిసే విధంగా కలుపుకుందాం. ఈ చికెన్ అంతా కూడా ఈ రైస్కి, ఇందులో ఉన్న స్పైసెస్ అంతా కూడా ఈ రైస్కి పట్టాలి. ఒక్క 5 మినిట్స్ అలా ఉంచాము అంటే మనకు ఆ ఫ్లేవర్ అనేది ఆ రైస్కి పట్టేస్తుందండి. ఇప్పుడు మనం వాటర్ యాడ్ చేద్దాం. ఒక గ్లాసు రైస్కి 2 గ్లాసులు వాటర్ అయితే యాడ్ చేయాలండి. మీరు ఎన్ని గ్లాసులు రైస్ తీసుకుంటే ఒక గ్లాస్కి 2 గ్లాసులు చొప్పునమాట అలా వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం పుదీనా వేసుకుందాం. అలాగే కొత్తిమీర కూడా వేసేసుకుందాం.
కరివేపాకు, నెయ్యి అయితే ఒక 50 గ్రాముల నెయ్యి వరకు వేసుకోవాలండి. ఇదంతా కలిసే విధంగా ఒక్కసారి కలుపుకుందాం. మూత పెట్టేసుకుని ఉడికించుకుందాం మనం. రైస్ అయితే ఉడికిపోతుందండి మనకి. ఒకసారి కలుపుకుందాం. రైస్ ఇంకా 80% ఉడికింది, ఇంకా 20% ఉడకాలండి. మరొకసారి మూత పెట్టేసుకుందాం. భీమవరం స్టైల్ రాజుగారి కోడి పలావ్ అయితే రెడీ అయిపోయిందండి. ఒక్కసారి కలిపి చూద్దాం. స్మెల్ అయితే అదిరిపోయిందండి. గుమాళింపు చాలా బాగా వస్తుంది. ఎప్పుడెప్పుడు తిందామా అన్నట్టుందండి. రైస్ కూడా చాలా బాగా కుక్ అయింది. ఇది ఒక్కసారి మనం మళ్ళీ మూత పెట్టేసుకుని ఒక 10 మినిట్స్ అలా ఉంచాము అంటే ఇంకా బాగా మగ్గుతుందండి. ఇప్పుడు సర్వ్ చేసుకుందాం. ఇప్పుడు సర్వ్ చేసుకునే ముందు ఇంకొక 4 స్పూన్ల నెయ్యి వేసుకుని ఒక్కసారి కలుపుకుని సర్వ్ చేసుకుంటే టేస్ట్ ఇంకా అద్భుతంగా ఉంటుందండి. సర్వ్ చేసేసుకుందాం. మన భీమవరం స్టైల్ రాజుగారి కోడి పలావ్ అయితే అదిరిపోయిందండి. చాలా చాలా బాగుంది. మీరు కూడా నేను చేసిన విధంగా చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ రాజుగారి కోడి పలావులోకి షేర్వా కూడా చేసి పెట్టానండి. కింద లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. అలాగే మన ఛానల్ ఇప్పటి వరకు చూడని వారు చూస్తే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ చేసేటట్టు నన్ను ప్రోత్సహించండి. ఇందులోకి రెహతా అండ్ షేర్వా కాంబినేషన్ అదిరిపోతుందండి. తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching.